ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, అది మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, లేకపోతే పార్ట్నర్ అవనివ్వండి, ఎక్స్ అవనివ్వండి, లేకుంటే థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళని ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్. ఎవరి ఎవరి అంటే మేల్స్ మాత్రమే చూడాలి, ఫీమేల్స్ అని కాదు, అందరికీ సంబంధించింది. మేల్స్కి అయినా చూడొచ్చు, ఫీమేల్స్ అయినా చూడొచ్చు. అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి, మీరు ఎవరి గురించి అయితే మీ మనసులో తలుచుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. సో మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మిమ్మల్ని ఒక్కసారైనా తలుచుకుంటున్నారా, ఒక్కసారైనా మీతో మాట్లాడాలని కానీ, లేకపోతే మీతో కలవాలని కానీ, మిమ్మల్ని చూడాలని కానీ అనుకుంటున్నారా లేదా అనేది మనం ఈరోజు రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు కానివ్వండి, కాల్స్ మాత్రం చేయకండి. సో డైలీ నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను. సో వీడియోలో ఎండింగ్లోనే వింటారు కాబట్టి, స్టార్టింగ్లో ఏం చెప్పేది మీరు విన్నారు కాబట్టి చెప్తూ ఉంటారు. ఏంటంటే నేను చాలా అబ్జర్వ్ చేశాను, ఏంటంటే చాలామంది నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తూ ఉంటాయి కదా, వాట్సాప్ మెసేజ్ చేయండి అంటే వీడియో చూసారంట కానీ బేసిక్ ఫోన్స్ అంటున్నారు. మరి బేసిక్ ఫోన్లో కూడా యూట్యూబ్ ఫెసిలిటీ ఉందేమో నాకైతే తెలియదు మరి. సో తెలివితేటలంతా నా దగ్గర యూజ్ చేస్తారనుకుంటా, బయట యూజ్ చేసుకోవడానికి మీకు పనికిరావో మరేమో మరి. సో ఆ తెలివంతా నా దగ్గర యూజ్ చేస్తున్నట్టున్నారు. ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఇదే, కాల్ చేసిన వాళ్ళు. సో వీడియో చూసిన వాళ్ళకి వీడియో వచ్చిందంటే యూట్యూబ్ కంపల్సరీ స్మార్ట్ ఫోన్లోనే వస్తుంది. సో స్మార్ట్ ఫోన్లో వస్తున్నాయని చెప్తారు, వీడియో చూసామని చెప్తారు, కానీ కాల్స్ చేయకండి మెసేజ్ చేయండి అని అంటే మాకు వాట్సాప్ లేదండి, బేసిక్ ఫోన్ అండి అని చెప్తున్నారు. సో మీ ఇష్టం అది. అలా చెప్పడం వల్ల మీకు ఏమొస్తుందో నాకైతే తెలియదు. సో చూద్దాం. నేనైతే మొహమాటం ఏం లేదు, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో అలా సమాధానం చెప్పేస్తాను. సో నాతో ఎలా ఉంటే నేను అలానే ఉంటాను అన్నమాట. అది రూడ్గా అనిపించే వాళ్ళకి రూడ్గా అనిపించవచ్చు, కామ్గా ఉన్న అనిపించిన వాళ్ళకి కామ్గా అనిపించవచ్చు. సో మీ బిహేవియర్ని బట్టి నా బిహేవియర్ ఉంటుంది, నా వే ఆఫ్ టాకింగ్ అనేది ఉంటుంది కాల్స్ చేసిన వాళ్ళకితో. సో చూద్దాము.
సో మీ పార్ట్నర్కి అసలు మీతో మాట్లాడాలని కానీ, మిమ్మల్ని చూడాలని కానీ, అసలు మీ గురించి అసలు ఆలోచనలు అనేవి ఉన్నాయా లేదా, మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా, తలుచుకుంటున్నారా లేదా, దీనికి సంబంధించిన రీడింగ్ తీద్దాము. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయి ప్రతి వీడియోలో చెప్తానే ఉంటాము, నాకు కాల్ రావట్లేదు, నాకు మెసేజ్ రావట్లేదు అంటే ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించిన రీడింగ్లో ఉంటుంది. సో ప్రతి వీడియోలో కూడా ఫర్ సపోజ్ ఒక త్రీ థౌజండ్ మెంబర్స్ చూసారనుకోండి, అందరికీ ఆ రీడింగ్ కనెక్ట్ అవ్వాలని ఏం లేదు కదా. ఇప్పుడు అందరికీ ఒకటే డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, ఒకటే ఎనర్జీ ఉండదు, ఒకటే రాశి ఉండదు, ఒకటే నక్షత్రము ఉండదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే మన డేట్ ఆఫ్ బర్త్ ఎలా అయితే మారుతుందో, మన మెంటాలిటీ ఎలా అయితే మారుతుందో, మన ఎనర్జీస్ కూడా మారుతూ ఉంటాయి కదా. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో ఆ రీడింగ్లో వచ్చిన దానికి పాజిటివ్ ఎనర్జీ కూడా అలానే క్లెయిమ్ అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో షఫ్లింగ్ చేసే టైంలో మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా, అలాగే టైం ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఈ రీడింగ్లో తీయట్లేదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ అనేది ఈ రీడింగ్లో కనెక్ట్ అయితే కనుక మీ లైఫ్లో జరిగినవి ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు ఒక్కసారైనా తలుచుకుంటున్నారా, మిమ్మల్ని చూడాలని ఉందా, అసలు మాట్లాడాలని అనుకుంటున్నారా? చూద్దాం. Queen of Pentacles, Temperance, Eight of Cups, Six of Swords, Four of Wands, the Hanged Man, Five of Pentacles, Eight of Pentacles, Eight of Pentacles, Nine of Swords, Nine of Wands, the Star, the Wheel of Fortune, Seven of Cups, Five of Cups, Seven of Wands, King of Wands and Six of Cups. So me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మిమ్మల్ని తలుచుకుంటున్నారా అంటే తప్పకుండా తలుచుకుంటున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఆల్రెడీ మీ ఇద్దరు రిలేషన్ అనేది ఒక ఫ్రెండ్షిప్ నుంచి ఏర్పడిన రిలేషన్షిప్ అనమాట. మేబీ మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అనేది maybe one or two years నుంచి ఫ్రెండ్షిప్ జరిగి ఆ తర్వాత అయినా రిలేషన్లోకే వచ్చి ఉండాలి. లేదంటే కనుక మీ ఇద్దరి రిలేషన్ ఏదైతే బాండింగ్ అనేది వచ్చిందో అది ఫ్రెండ్షిప్ నుంచి మేబీ అది వన్ వీక్ అవ్వచ్చు, టూ డేస్ అవ్వచ్చు, వన్ మంత్ అవ్వచ్చు, ఎట్లయినా కూడా. అండ్ మీ ఇద్దరి మధ్య ఒకరికొకళ్ళు షేర్ చేసుకోలేనంత, అంటే ఒకరికొకళ్ళు చాలా బాగా అర్థం చేసుకునే మెంటాలిటీ ఉందని ఒకప్పుడు చాలా ఫీల్ అయ్యారనమాట. అండ్ మీరు కూడా వాళ్ళని అంతే బాగా అర్థం చేసుకుంటారని మీ పార్ట్నరు అనుకున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది అనేది more than three to four years and కొంతమందికి ten years fifteen years relationship కూడా ఉందన్నమాట. మేబీ అది ఫ్రెండ్షిప్ అవనివ్వండి, రిలేషన్షిప్ అవనివ్వండి, లేకపోతే థర్డ్ పార్టీ రిలేషన్లో ఉండండి, ఎక్స్ ఎక్స్ రిలేషన్ అవనివ్వండి, ఏదైనా కూడా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ మ్యారేజ్ అవని అవ్వని వాళ్ళు కానీ ఏదైనా అండి. సో మీ ఇద్దరు రిలేషన్ కూడా మోర్ దెన్ టూ ఇయర్స్ నుంచి మోర్ దెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా ఉంది. సో అండ్ మీ ఇద్దరి మధ్య ఈ డిస్టెన్స్లో మీ ఇద్దరి రిలేషన్ మీరు ఎప్పుడు అంటే ఎప్పుడు ప్రేమగా ఉంటూ ఎప్పుడు హ్యాపీగా ఉన్నారని కాదు, గొడవలు అవుతూనే ఉన్నాయి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వస్తూనే ఉంది. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ పార్ట్నరు ఫైర్ ఎలిమెంట్ అనమాట. అంటే కోపం ఎక్కువగా ఉన్న పర్సన్, అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్ అండ్ తొందరపాటు ఎక్కువ ఉన్న పర్సన్. అండ్ మీరేంటంటే మీరు చాలా కామ్గా ఉండి కూల్గా ఉండే పర్సన్. అంటే మ్యాక్సిమం మీ పార్ట్నర్ రాకముందు మీ లైఫ్ ఎలా ఉందంటే చాలా కూల్గా తీసుకునే వాళ్ళు, ఎవరైనా ఒక మాట అన్నా కూడా వెంటనే రియాక్ట్ అయ్యే మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు మీరు.
అండ్ చాలా బాగా అర్థం చేసుకునే వాళ్ళు. మేబీ స్టార్టింగ్లో కొన్ని ఇయర్స్ వరకు మీ పార్ట్నర్ బిహేవియర్ అనేది ఏదైతే చేంజ్ అవ్వని వరకు కూడా మీరు కూడా చాలా కూల్గా ఉన్నారు, అర్థం చేసుకున్నారు, ప్రతి విషయంలో కూడా సపోర్ట్గా ఉన్నారు. కానీ ఆఫ్టర్ మీ పార్ట్నర్ బిహేవియర్ చేంజ్ అయిన తర్వాతే మీ మెంటాలిటీ కూడా మారింది. ఎందుకంటే ఇలా ఎందుకుంటున్నారు అనేది అర్థం కాకే మీరు అగ్రెసివ్నెస్ అనేది మీకు కూడా కోపం పెరగడము, షార్ట్ టెంపర్ రావడము, ఇలా మీ మైండ్ సెట్ కూడా మారిపోయింది. మేబీ వీళ్ళు మోసం చేస్తున్నారేమో, వేరే థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారేమో, వేరే ఎవరితో అయినా మాట్లాడుతూ నన్ను మోసం చేస్తున్నారేమో, లేకుంటే వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నారేమో అన్న విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మీ పార్ట్నర్ ప్రెజెంట్ మిమ్మల్ని తలుచుకుంటున్నారా అంటే తప్పకుండా తలుచుకుంటారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది, బాండింగ్ అనేది అలా ఉంది. On and off situation, Tom and Jerry లాగా ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉన్నా అలా అని చెప్పి కంప్లీట్గా విడిపోయింది ఎప్పుడూ లేదు. కానీ ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మీ పార్ట్నర్ కావాలనే ఈ లవ్ లైఫ్ని కావాలనే సాక్రిఫైస్ చేసే తన లైఫ్లో నుంచి, మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోయారనమాట. ఎందుకు వెళ్ళిపోయారు అంటే అప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేశారు వాళ్ళు. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయే సిచ్యువేషన్లో మేబీ వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ ఇష్యూస్ కానివ్వండి, చాలా నంబర్ ఆఫ్ అంటే తన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చుట్టూరు ఉండిపోయాయి అనమాట. ఎటు కదల్లోని సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ అనే వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్ని వాళ్ళు చూసుకోవడానికి, మేబీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వాళ్ళ సిచ్యువేషన్స్ కానివ్వండి, దూరంగా అవి క్లియర్ చేసుకోవడానికి మాత్రమే మీ పార్ట్నర్ మీ నుండి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది, అది కూడా కావాలని వెళ్ళిపోయారనమాట. నెంబర్ ఆఫ్ టైం మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, బ్లాక్ అండ్ అన్బ్లాక్ జరుగుతూ ఉంది. అలా ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నా, ఎన్ని మంత్స్ నుంచి జరుగుతూ ఉన్నా కూడా ఎప్పుడు కూడా వన్ ఆర్ టూ డేస్ మళ్ళీ బతిలాడుకోవడము, మళ్ళీ రీయూనియన్ అవ్వడము, మళ్ళీ తిట్టుకుంటా ఉండడము, మళ్ళీ ప్రేమగా ఉండడం, ఇట్లా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ కావాలని దూరంగా ఉన్నారు కొన్ని మంత్స్ కిందట అనమాట. సో ఎందుకు ఇలా చేశారంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడానికి, వాళ్ళ చెప్పాలంటే వాళ్ళ సెల్ఫిష్నెస్కి, అంటే వాళ్ళ లైఫ్ని మంచిగా చేసుకోవడానికి మాత్రమే మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. మేబీ కొంతమంది మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోవడం కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఏదో సక్సెస్ కోసము మిమ్మల్ని దూరంగా ఉంచడం కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి మీకు దూరంగా ఉండడం కానివ్వండి జరిగింది. అంటే మేబీ కొంతమంది మ్యారేజ్ అవని వాళ్ళు ఉంటే కనుక మ్యారేజెస్ చేసుకుని వాళ్ళ లైఫ్లో సెటిల్మెంట్ కోసం కూడా మీ నుండి దూరంగా జరగడం అయితే జరిగింది. అండ్ ఫ్యామ్ ఫ్యామిలీ ఫంక్షన్స్లో అటెండ్ అవ్వడం వల్ల కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేసుకున్నారు. కొంతమంది ఏంటంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు అయితే ఇంట్లో సెలబ్రేషన్స్ వలన కూడా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అన్నట్టుగా ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవాలంటే ఏదో ఒక రూపంలో మనము వీళ్ళతో దూరంగా ఉండాలి అన్న విధంగా వాళ్ళు ఆలోచించుకుని మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. ఏదైనా కూడా ఒకసారి తప్పు చేసేసినాక తర్వాత ఎన్ని అనుకున్నా కూడా తిరిగి రాదు కదా ఆ మూమెంట్ అనేది. అప్పుడు ఆ టైంలో వాళ్ళకి ఏమనిపించింది అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి ఫస్ట్ మనం సేఫ్గా పక్కకి వెళ్ళిపోవాలి, మన లైఫ్ని మనము ఒక ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవాలి, అది ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా, ఫ్యామిలీ పరంగా మనం క్లియర్ చేసేసుకోవాలి. మన విషయం ఏదైతే ఉందో, వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో, మీ పార్ట్నర్కి ఏంటంటే అన్ని హై లగ్జరీ లగ్జరీని ఎక్కువగా ఇష్టపడే పర్సన్స్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ ఇమాజినేషన్స్ ఎక్కువ ఉంటాయి, ఎప్పుడు కూడా అదృష్టం రావాలి, ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేయాలి, ఎవరో ఒకళ్ళ రూపంలో మన లైఫ్ అనేది టర్న్ అయిపోవాలి మంచిగా అన్న విధంగా ఆలోచించే పర్సన్. అంతేగాని ఎక్కువగా కష్టపడితే, ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం వస్తుంది అని ఆలోచించే పర్సన్ అయితే కాదు. మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళంటే చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. ప్లానింగ్ అయితే సూపర్గా చేస్తారనమాట. ఎగ్జిక్యూషన్ అయితే అంటే పని అంటే చేతల్లోనే తప్ప మాటల్లోనే తప్ప చేతల్లో అయితే అస్సలు ఉండదు అనమాట. చేసే వరకు వచ్చేసరికి డిసప్పాయింట్మెంట్ అవ్వడము, ఎప్పుడు కూడా తనని తక్కువ చేసుకోవడము, ఇలాంటి పర్సన్ అనమాట. చెప్పే మాటల్లో అయితే అసలు నా వంత వాళ్ళు ఎవరు ఉండరు, నేను చేసినట్టుగా ఎవరు చేయలేరు, ఇలా చేయాలి అలా చేయాలి, లగ్జరీ లైఫ్కి ఎక్కువగా అట్రాక్ట్ అయ్యే పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో అండ్ వాళ్ళకి ఇమాజినేషన్స్ ఎక్కువ, ఎక్కువగా ఎప్పుడు కూడా లగ్జరీ లైఫ్ ఉండాలి, లగ్జరీగా బతకాలి, ఈ లైఫ్ అనేది ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనం ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, మన చుట్టూ పది మంది ఉండాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్. సో దానివల్ల వాళ్ళ అదృష్టము, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యి, వాళ్ళ కోరికలు తీరిపోయి, వాళ్ళ లైఫ్ అనేది గుడ్ వైపు, లగ్జరీ లైఫ్ వరకు వాళ్ళ వైపు వెళ్ళాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. సో మరి ప్రజెంట్ అప్పుడైతే లగ్జరీ లైఫ్, వాళ్ళ కోరికలో ఏదో ఒకటి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు? మిమ్మల్ని తలుచుకుంటున్నారా అంటే తప్పకుండా తలుచుకుంటారు. లైఫ్ ఎప్పుడు కూడా లగ్జరీ లైఫ్ రావాలనగానే లగ్జరీ లైఫ్ వచ్చేది కదా. మేబీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఒకటి ఉండొచ్చు, కానీ జరిగింది ఒకటి ఉండొచ్చు. మేబీ వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడానికి కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ బేస్డ్ కానివ్వండి, వాళ్ళు ఒక్కళ్ళను దూరంగా ఉండడానికి ఇంకొకళ్ళు రీజన్ అయ్యి ఉండొచ్చు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే అక్కడ రివర్స్ అయిందనమాట. మన వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది అదృష్టం వైపు వెళ్తుంది అంటే దురదృష్టం వైపే వెళ్ళింది వీళ్ళకి. సో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ మేబీ వీళ్ళ రెస్పాన్సిబిలిటీ వల్ల ముందు అయితే మీరు కొంచెం సపోర్టింగ్గా ఉన్నారు, ప్రతి విషయంలో కూడా మీరు అన్ని రకాలుగా సపోర్టింగ్ ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు మీరు మీకు దూరంగా ఉన్నందుకు కానీ కావాలైనా దూరంగా పెట్టినందుకు కానీ అన్ని రకాలుగా ఫీల్ అవుతున్నారు. కానీ ఇప్పుడు మొహం చెల్లట్లేదు అనమాట తిరిగి రావడానికి. ఇక్కడ ఆల్రెడీ జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించుకుంటున్నారు. పాస్ట్ లైఫ్ గురించి వెళ్ళిపోవడం కానివ్వండి, మిమ్మల్నితో డిఫైన్ చేసుకోవడం కానీ, ఇప్పుడు మళ్ళీ వచ్చినా కూడా తప్పకుండా డిఫైన్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు వెళ్ళిపోయి ఎందుకు ఇలా చేశారని చెప్పి మీ దగ్గర తప్పకుండా వాళ్ళు మాటలు పడాల్సి వస్తుంది. సో అందుకే ఏం చేస్తున్నారంటే ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇలా జరిగిపోయింది, ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకొకటి జరిగింది ఏంటి అన్న విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ ఈ ప్రాబ్లమ్స్ ఎలా అయినా కూడా క్లియర్ చేసుకోవాలి అని వాళ్ళంతట వాళ్ళు చాలా ట్రై చేస్తున్నారు. మరి మీ గురించి ఆలోచిస్తున్నారా, మిమ్మల్ని చూడాలనుకుంటున్నారా, మిమ్మల్ని మళ్ళీ ఒక్కసారైనా మాట్లాడాలి అనుకుంటున్నారా అంటే తప్పకుండా మాట్లాడాలని ఉంది వాళ్ళకి. తప్పకుండా వాళ్ళకి వాళ్ళ ఎమోషన్స్ని షేర్ చేసుకోవాలని ఉంది. మేబీ వాళ్ళ ఎమోషన్స్ షేర్ చేసుకోవడానికి ప్రజెంట్ ఎవరితో షేర్ చేసుకోలేని సిచ్యువేషన్ అయి ఉంటుంది. ఎవరి దగ్గరికి వెళ్ళినా తక్కువగా చూస్తారేమో, వీళ్ళని చులకనగా చూస్తారేమో, మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు అన్న నమ్మకం వీళ్ళకు ఉంది. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ని కానివ్వండి, మీరు ఎప్పుడూ కూడా వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్టే కాకుండా మోరల్ సపోర్ట్గా ఎప్పుడూ ఉన్నారనమాట. వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ కూడా కొంచెం మంచిగా ఉంటే ఇలా చేయాలి, అలా చేయాలి, మంచిగా లగ్జరీ లైఫ్ ఉండాలి, మంచి కార్లు ఉండాలి, మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, ఇలా ఫీల్ అయ్యే మీ పార్ట్నరు ఏదైనా డిసప్పాయింట్ అయ్యామంటే వచ్చిందంటే కనుక చాలా తక్కువ చేసుకుంటారనమాట. తనని తన కించపరచుకోవడము, తక్కువ చేసుకుని మాట్లాడము, నా లైఫ్ ఇంత, నా బతుకింత, ఇలాంటి విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ వాళ్ళకి మీరు ఎప్పుడూ కూడా సపోర్టింగ్గా ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీ వంతు మీరు సపోర్ట్గా చేశారు. అండ్ మీకు కావాల్సింది ఏదైనా ఉంటే కూడా వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టకపోవడము, అడ్జస్ట్ చేసుకోవడము, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పమని అడగడము, ఇలాంటివన్నీ కూడా మోరల్గా కూడా చాలా సపోర్ట్ చేశారు, వాళ్ళు ఎంకరేజ్ చేశారు కూడా. సో ప్రజెంట్ ఎవరు లేకపోయేసరికి ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళ ప్రాబ్లమ్స్ని ఎవరు చెప్పుకోలేని విధంగా అయ్యిందనమాట. మీ గురించి తలుచుకుంటున్న ఒకప్పుడు నాకు ఎంతో హెల్ప్ చేశారు, ఎంతో మోరల్ సపోర్ట్ ఇచ్చారు. సో నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేసి నేను దూరంగా ఉంటే ఇంకొకటి జరిగింది అని బాధపడుతున్నారు కూడా. సో మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడం అయితే మ్యాక్సిమం మెంబర్స్ ఈ రీడింగ్ ఎవరైతే ఎనర్జీస్ ఉన్నాయో వాళ్ళు బ్లాక్ చేయడం అయితే జరగలేదు, వాళ్ళు హైడ్ చేసుకున్నారు అంతే. మేబీ నెంబర్ డిలీట్ చేసుకోవడమో, లేకపోతే వాళ్ళ నెంబర్ని వాళ్ళ కొంతమంది ఇన్స్టాగ్రాము ఇలాంటివి ఉంటాయి కదా, ఇన్స్టాగ్రామ్లో ఐడి చేంజ్ చేసుకోవడం కానీ ఇలా జరిగింది. కానీ మిమ్మల్ని స్పై చేస్తానే ఉన్నారు. మీకు సంబంధించిన ఎనర్జీస్ అనేవి వెళ్తానే ఉన్నాయి వాళ్ళకి. దానివల్ల మిమ్మల్ని మేము డిపిఎస్ చూసుకోవడము, మీ లాస్ట్ సీన్ చూడడం ఇట్లాంటివి చేస్తానే ఉన్నారు. కానీ మళ్ళీ తిరిగి రావాలంటే వాళ్ళకి మొహం చల్లట్లేదు. ఎందుకంటే మాట్లాడాలన్నా కూడా అంత ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు మీరు ఎలా ఉండేవాళ్ళు అంటే చాలా కూల్గా కామ్గా తీసుకునే మీ మీరు వీళ్ళు మాటల వల్ల కానీ వీళ్ళ బిహేవియర్ వల్ల కానీ ఎలా చేంజ్ అయ్యారంటే ఒక ఫైర్ ఎలిమెంట్ లాగే చేంజ్ అయ్యారనమాట. ఎక్కడ మా కామ్గా ఉండాలో అక్కడే ఉండాలి, ఎక్కడ ఫైర్ అవ్వాలో అక్కడే కా ఫైర్ అవ్వాలన్న ఉద్దేశంతో మీ మెంటాలిటీ చేంజ్ అయిపోయింది. కామ్గా ఉండడం వల్లే కదా ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేస్తున్నాను అన్న విధంగా మీరు మా ఉన్నారు. సో మళ్ళీ తప్పకుండా మీ లైఫ్లోకి వస్తే కనుక మీరు తప్పకుండా వాళ్ళని ఫస్ట్ కోపైనా కూడా తర్వాత మళ్ళీ అర్థం చేసుకుంటారన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని ఇప్పుడు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న టైంలో కూడా మీ దగ్గరకు వచ్చారనుకోండి, మీరు ఇంకా చులకనగా చూస్తారు. So financial struggles problems clear అయినాక మేబీ ఇప్పుడు బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు, డే అండ్ నైట్ కష్టపడే సిచ్యువేషన్లో ఉండొచ్చు. మేబీ కొన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు చాలా ట్రస్ట్ ట్రై చేస్తున్నారు. అండ్ మీ గురించి ఆలోచిస్తున్న అంటే మీ ఎనర్జీస్ అనేవి, మీ ఆలోచనలు అనేవి వాళ్ళని వెళ్ళడం లేదు. ఎందుకంటే ఏ పని చేస్తున్నా కూడా వాళ్ళ ఒక సైడ్ ఏంటంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ గుర్తొస్తుంది, ఇంకో సైడ్ మీరు గుర్తొస్తున్నారు అనమాట. మీరు గుర్తు రావడము, మీ ఇద్దరి మధ్య జరిగినవి స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా, అవి తలుచుకుంటూ ఉండడము, మీతో మాట్లాడాలని కాల్ మాట్లాడాలని చాలా అనుకుంటున్నారు. మళ్ళీ కాల్ చేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. సో నిదానంగా కొంచెం కూల్గా హ్యాండిల్ చేయాలి మిమ్మల్ని. ఎందుకంటే మీ కోపము, మీరు ఎంత ఎమోషను అంత కోపం కూడా వస్తుంది మీకు. సో దాన్ని బ్యాలెన్స్ చేయాలి. బ్యాలెన్స్ చేయాలంటే కొన్ని రోజులైనా కూడా కొంచెం దూరంగా ఉండి తర్వాత మళ్ళీ దగ్గరికి మిమ్మల్ని అర్థం చేసుకునే విధంగా మీకు మీతో మ్యానిపులేట్ చేయొచ్చు అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో తలుచుకుంటున్నారు. సో తలుచుకుంటున్నారు కానీ దగ్గరకు వచ్చేంత డేర్ అయితే లేదు, ధైర్యం అయితే సరిపోవట్లేదు వాళ్ళకి. మీరు మోసం చేసి వెళ్ళిపోయారన్న ఫీలింగ్లో, మీ పార్ట్నర్ మోసం చేసి వెళ్ళిపోయారన్న ఫీలింగ్లో మీరు ఉన్నారని వాళ్ళు అనుకుంటున్నారు. సో దానివల్ల ఒకవేళ వచ్చినా కూడా అసలు మాట్లాడకుండా బ్లాక్ చేసేసుకుంటారేమో, మీ సైడ్ నుంచి కూడా బ్లాక్ చేసుకుంటారేమో, అసలు మాట్లాడకుండా ఉండడానికి అయిపోతుందేమో అన్న ఫీలింగ్లో కూడా మీ పార్ట్నర్ అనేవాళ్ళు థింక్ చేస్తున్నారు. సో చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన మెసేజెస్ చూద్దాము. Spying, Final destination, memories, presence, milestone, complaint, deeply hurt. మీరు చాలా బాధ పెట్టారు అంటే మేబీ చాలా రోజుల నుంచి మీ సైడ్ నుంచి బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, మీరు దూరంగా పెట్టడం కానివ్వండి, లేకపోతే మెసేజ్ చేసిన రెస్పాండ్ అవ్వకపోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ మీరు చేయడం వల్ల వాళ్ళు చాలా హర్ట్ అయ్యారు. ఇన్ని ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ ఉంది, ఇన్ని మంత్స్ నుంచి ఉంది, ఎందుకు ఇంత బాధ పెట్టడం, ఏదైనా ఉంటే చెప్పొచ్చు కదా అన్న విధంగా మీ పార్ట్నర్ అనే వాళ్ళు అంటే మీరు ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ గురించి, అండ్ మీరు చాలా బాధపడుతున్నారు కూడా వాళ్ళ వల్ల. సో మీ పార్ట్నర్ ఏంటంటే స్పైయింగ్ అనేది చేస్తున్నారు మీ గురించి. అంటే మీకు దూరంగా ఉన్న నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ గురించి అన్ని వివరాలు కూడా తెలుసుకుంటూనే ఉన్నారు. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, లేకపోతే సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, ప్రతిసారి కూడా వాళ్ళు మీ గురించి తెలుసుకుంటూనే ఉన్నారు. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, అది మీ ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియా ద్వారా కానివ్వండి. అంటే సో కొంతమంది సోషల్ మీడియాలో రెగ్యులర్గా టచ్లో ఉంటా ఉంటారు కదా, లాస్ట్ సీన్ చూడడం కానివ్వండి, పోస్టులు పెడుతున్నారా లేదా, రీల్స్ చేస్తున్నారా లేదా, ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తూనే, స్టేటస్లు పెడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తూనే ఉన్నారు. సో స్పైయింగ్ అనేది చేస్తూనే ఉన్నారు మీ పార్ట్నరు, అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పటి నుంచి కూడా. Presence, no matter how much we fight, we stay on your mind. మీ ఇద్దరు ఎప్పుడు అంటే పాస్ట్లో కూడా ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ లాగా ఎప్పుడు కొట్టుకుంటూ ఉన్నా కూడా టామ్ అండ్ జెర్రీ ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, కానీ ఒక ఒక చోటే ఉంటారు ఎప్పుడు కూడా. అలానే మీరు ఎప్పుడు కూడా మీరు అనుకుంటా ఉన్నారు ఎంత కోపం ఉందో అంత ప్రేమ కూడా ఉంది, ఎప్పుడు కూడా విడిపోకూడదు అన్న మెంటాలిటీలో మీరున్నారు. పార్ట్నర్ కూడా అలానే ఉన్నారు, కానీ సిచ్యువేషన్స్ ఎప్పుడు మనకు నచ్చినట్టయితే ఉండవు కదా. సో నెక్స్ట్ వచ్చేసి final destination, there is no one before you are only one. Me partner సంబంధించిన మెమరీస్లో నుంచి మీ పార్ట్నర్ తప్ప మీరు వేరే ఎవరిని కూడా మీ లైఫ్లో ఎంటర్ చేయడం కానివ్వండి, వాళ్ళ ప్లేస్ వాళ్ళకి ఎంతైతే ప్లేస్ మీరు ఇచ్చారో ఆ ప్లేస్ని ఎవ్వరికి కూడా రీప్లేస్ చేయడానికి మీరు రెడీగా లేరు. వాళ్ళు మాత్రమే, వాళ్ళ తర్వాత ఎవరైనా వచ్చినా రాకపోయినా వాళ్ళ ప్లేస్ అనేది ఎవరికి కూడా ఇవ్వము అన్న విధంగా మీరు ఫైనల్గా డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే మీ ఇద్దరు బాండింగ్ అనేది అలా ఉందన్నమాట. Our love is stronger than the distance between us. And మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది మ్యాక్సిమము చాలా మందిలో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ మెంబర్స్లో కమ్యూనికేషన్ నెట్వర్క్ ద్వారానే, సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, కాల్స్ are మెసేజెస్లో కానివ్వండి ఎక్కువగా ఉంది. అంటే రెగ్యులర్గా కలిసి కాలేజెస్లో ఉండేవాళ్ళు కాకుండా అదర్ దాన్ వేరే ఊర్లో ఉండడం కానివ్వండి, వేరే ప్లేస్లో ఉండడం కానివ్వండి, రెగ్యులర్గా కలిసి కలిసే అవకాశం లేని పర్సన్సే ఎక్కువ ఉన్నారనమాట. Memories, I swear I am missing you badly right now. Me partner కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఏ సిచ్యువేషన్ అయినా కూడా అది గుడ్ గుడ్ అయినా కూడా బ్యాడ్ అయినా కూడా కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. పర్మనెంట్గా గుడ్ ఉండదు మన లైఫ్లో, పర్మనెంట్గా బ్యాడ్ ఉండదు. సో కొన్ని రోజులు అయినాక అప్పుడు ఏం తెలియలేదు వాళ్ళకి, ఈ రిలేషన్లో దూరంగా ఉండడం వలన వాళ్ళ సేఫ్ సైడ్ను చూసుకుని వీళ్ళు వెళ్ళారు. కానీ ఇప్పుడు ఏంటంటే మీ లైఫ్లో సంబంధించిన ప్రతిదీ కూడా వాళ్ళకి మెమరీ అనేది గుర్తుకు రావడము, మళ్ళీ పదే పదే మీరు గుర్తు రావడము, ఆల్రెడీ స్పైయింగ్ చేసుకుంటానే ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉన్నారు అనేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు బాధపడతారని చెప్పి కూడా వాళ్ళు ఫీల్ అవుతానే ఉన్నారు. అయినా కూడా ఏంటంటే అప్పుడు ఏమనిపించిందంటే తన లగ్జరీ లైఫ్ కానీ, తన రెస్పాన్సిబిలిటీస్ కానీ, తన కోరికలకు కానీ మిమ్మల్ని దూరంగా పెట్టినప్పుడు ఏమనిపించలేదు అనమాట. సరే మళ్ళీ వద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా ఉన్నారనమాట. కానీ మీకు ఇప్పుడు అనిపిస్తుంది మేబీ ఒకప్పుడు కొంచెం సేపు మాట్లాడకపోతేనే గొడవ పడేవాళ్ళు ఇప్పుడు ఇంత దోశ ఇన్ని రోజుల నుంచి దూరంగా ఉండడం వల్ల చాలా బాధ పెట్టాను అన్న విధంగా మీ పార్ట్నర్ అనేవాళ్ళు ఆలోచిస్తున్నారు. మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ కూడా మెమరైజ్ చేసుకుంటున్నారు. ప్రతిదీ కూడా వాళ్ళ లైఫ్లో గుర్తుకు వస్తూనే ఉందన్నమాట మీకు సంబంధించినవన్నీ కూడా. సో తప్పకుండా వాళ్ళైతే మీ గురించి ఆలోచిస్తున్నారు కూడా. సో చూద్దాము ఇదన్నమాట. యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాం. ఏంజల్స్ గైడెన్స్ నుంచి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది మీ రిలేషన్ గురించి, మీ పార్ట్నర్ గురించి అనేది కూడా మనం తెలుసుకుందాము. Let go, communicate clearly, improving health. Yes, so మీరు get more information, don't stop. So మీరు మీ పార్ట్నర్కి సంబంధించి ప్రతిదీ కూడా ఎక్కువగా ఎమోషన్ అయిపోయి ఎక్కువగా ఆలోచించుకుని మీ లైఫ్లో స్టక్ అయిపోయారు. కానీ అంత స్టక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అయితే లేదు. మీ పా మీ లైఫ్లో మీరు వెళ్తూనే ముందుకు వెళ్తూనే పార్ట్నర్ మళ్ళీ తిరిగి వచ్చారనుకోండి, మీకు ఇష్టం ఉంటే లైఫ్లోకి ఎంటర్ చేయండి, లేదంటే let go చేసేయండి తనని. అంతేగాని మీ పార్ట్నర్ కోసము మీరు లైఫ్లో స్ట్రక్ అవ్వకూడదు. లైఫ్లో కానివ్వండి, ఎమోషనల్ పరంగా, హెల్త్ పరంగా అన్ని రకాలుగా కూడా ఒకప్పుడు మీ లైఫ్లో ఏదైతే హ్యాపీనెస్ ఉందో ఆ హ్యాపీనెస్ అనేది కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. మీ పార్ట్నర్ సంబంధించిన మెమరీస్తో బాధపడుతూనే మీ లైఫ్ని మీరు స్ట్రక్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు ఏదైతే ఉందో ఒకసారి అన్ని మెమరీస్ చేసుకోండి మీ పార్ట్నర్కి సంబంధించింది. సో వీళ్ళ గురించి నేను వెయిట్ చేయొచ్చా లేదా అని చెప్పి మీరు కమ్యూనికేట్ అనేది, మీ కమ్యూనికేషన్ అనేది క్లియర్గా ఉండాలి. మీ గురించి మీరు ఆలోచించుకోండి. సెల్ఫ్ లవ్ కూడా ఉండాలి. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని లవ్ చేయడమే కాదు, మీ పార్ట్నర్ని లవ్ చేయడమే కాదు, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకున్నప్పుడే మీకు సంబంధించిన ఏది కావాలనేది మీకు క్లియర్గా ఉంటుంది. సో అప్పుడే మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. హెల్త్ పరంగా కానివ్వండి, మీ మెంటల్ స్టేటస్ కానివ్వండి, అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.